సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు.
ఓకే సార్.
దయచేసి నెట్టుకోవద్దు, ఎనికిడిసి అందరూ రండి. ముందుగా ఎమ్మెల్యే గారిని మంత్రి సహకరించాలి.
Sir sir bouquet bouquet అన్న నాకు సైడ్ సైడ్ కొనండి, సైడ్ సైడ్ ఇవ్వండి.
వద్దులు పాటలు దొరికేస్తారు.
సైడ్ కొనండి, సైడ్ కొనండి.
దయచేసి
కొంచెం కొంచెం వెనక్కి వచ్చేస్తాను. అన్న వెనక్కి అలా కొంచెం కొంచెం వెనక్కి.
అదేవిధంగా సంతనూతలపాడు మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఉప్పుగుండూరు నాగేశ్వరరావు గారిని వేదిక మీద సాదరంగా. జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. ఇన్ఛార్జి జానీ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. కౌన్సిలర్లు గొల్లపూడి రమాదేవి గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా మరో కౌన్సిలర్ గోరంట్ల అంజనీ గారిని వేదిక మీద సాదరంగా ఇన్ఛార్జి అయినటువంటి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. చీమకుర్తి రూరల్ ఆహ్వానిస్తా ఉన్నాం.
అదేవిధంగా స్థానిక యూనిట్ వాసు వారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా స్థానిక యూనిట్ బూత్ ఇన్ఛార్జ్ చేసినటువంటి పల్లపాటి చంద్రయ్య గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదే.
మనము ఒక సంవత్సరం అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి, మన గవర్నమెంట్ వచ్చి, స్వామి గారు మంత్రి అయ్యి అన్నీ ఒక సంవత్సరం అయిపోయింది. మన ఎలక్షన్లో ఇంటింటికి తిరిగాము. మీ అందరికీ తెలుసు, చీమకుర్తిలో మొదటిసారిగా దగ్గర దాదాపు ప్రతి ఇంటికి వెళ్ళి ఓట్లు అడిగాము. దాని తర్వాత మా సూపర్ 6 అని ఈ చేస్తామని ప్రతి ఇంటికి మేము వెళ్ళి చెప్పాము. ఆ రోజు తిరుగుతున్నప్పుడు మేమే చెప్పాము, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది అంటే ఆ రోజు మేమే చెప్పిన విషయం. ఇవన్నీ చేసి ఈరోజు గవర్నమెంట్ వచ్చింది, సంవత్సరం అయింది. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. ఆ రోజు మీ అందరూ 164 సీట్లు ఎందుకు ఇచ్చారంటే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు సమర్థమైన నాయకుడు, ఇలాంటి కష్ట పరిస్థితుల్లో ఈ సంక్షేమము అభివృద్ధి కావాలంటే ఆయన వల్లనే సాధ్యమని ఆ రోజు మేము చెప్పుకున్నాము, మీరు నమ్మారు, ఈరోజు ఓట్లేశారు. ఈరోజు సంవత్సరం అయిన తర్వాత ఇంత ఆర్థిక ఇబ్బందులు కూడా మేము ఏం చేసామో ఈరోజు చెప్తా ఉన్నాం. వచ్చిన వెంటనే పెన్షన్ 3,000 4,000 రూపాయలు చేశారు. పోయిన ప్రభుత్వం ఒక్క 1000 పెంచాలంటే వాళ్ళు 5 సంవత్సరాలు తీసుకున్నారు, ఏదో ఇన్స్టాల్మెంట్లో టీవీలు కొన్నట్టు. మేమైతే ఇమ్మీడియట్గా వచ్చిన వెంటనే సంతకం పెట్టాము. అది ఎందుకు పెట్టామంటే ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ బడుగు బలహీన వర్గాలు ప్రజలకి ఇబ్బంది కలగకూడదు అనేది పెన్షన్ ఇమ్మీడియట్గా పెట్టారు. రెండోది తల్లికి వందనం. ఆ రోజు ఇంటింటికి మేమే తిరిగాం, తిరిగి చెప్పాం, పోయిన ప్రభుత్వం ఒకటే ఇచ్చారు, మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నాం. ఇద్దరుంటే, ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, 45,000, ఎంతమంది ఉంటే అన్ని 15,000. ఆ రోజు నేను కూడా తిరిగాను, గవర్నమెంట్ కూడా వచ్చింది. నాకు ఎక్కడో అనిపిస్తా ఉన్నది, ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అసలు ఇది చేస్తారా లేదా ఏమన్నా అని నాకు కూడా కొద్దిగా ఎమ్మెల్యేగా కూడా నాకు కూడా కొద్దిగా డౌట్లు ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం చదువు అనేది చాలా ముఖ్యం, ఎంత ఇబ్బందులు ఉన్నా కానీ వీళ్ళకి ఇవ్వాలనే విషయంలో ఈరోజు నేను 15 రోజుల నుంచి ఇంటింటికి తిరుగుతా ఉన్నా. ఎక్కడ వెళ్ళినా కానీ అమ్మఒడికి అర్హులైన వాళ్ళు అందరికీ వచ్చింది, 99% వచ్చిన విషయం.
కింద ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి గ్రామం మన మున్సిపాలిటీ తిరగడం జరిగింది. ప్రజలు అయితే చాలా సంతోషంగా ఉన్నారు. తల్లికి వందనం కావచ్చు, పెన్షన్లు కావచ్చు, దీపం రెండు కింద వాళ్ళకి వచ్చినటువంటి దానిలో చాలా సంతోషంగా ఉన్నారు. తొందరలో అన్నదాత సుఖీభవ వస్తుందని కూడా వాళ్ళ ముఖాల్లో ఆనందం వెలువరిస్తూ ఉంది.
ఇంత సంతృప్తి నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలే. 17 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నప్పటికి కూడాను ప్రజల్లో ఇంత ఆనందాన్ని నేను గమనించలేదు. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న అంటే వాళ్ళకి కావాల్సిన హౌసెస్ అవి ఎస్సీలకి అయితే 3 లక్షలు, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి 3,25,000, ఓసీలకి 2 లక్షలు గ్రామీణ ప్రాంతాలు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. తొందరలోనే ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వబోతున్నాం. ఆటో డ్రైవర్లకు కూడా మేము ఒక స్కీమ్లో కూడా ఇవ్వబోతా ఉన్నాం. మత్స్యకారులకు 20,000 రూపాయలు మత్స్యకార వాళ్ళకి సేవలు అనేటువంటి అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు సంతనూతలపాడులోనే దాదాపు 100 కోట్ల పైన అభివృద్ధి పనులు జరిగాయి. ఈ రాష్ట్రంలో పోలవరం కావచ్చు, amaravathi కావచ్చు, వెలుగొండ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ప్రాజెక్టులు పూర్తి చేస్తారని మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. చెప్పినవన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తాం. ఈరోజు వైసీపీ నాయకులు మతి భ్రమించి మాట్లాడుతున్నారు. మేము కూడా ఉన్నామని ఉనికి చాటుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒక పక్క మహిళలను అగౌరవపరుస్తారు, మళ్ళీ వాళ్ళే తిరిగి మహిళల రక్షణ లేదని మాట్లాడతారు. ఇక్కడ నిధులు వస్తూ ఉంటే 200 మెయిల్స్ బట్టి మాకు అప్పులు ఇవ్వద్దు అంటారు. నువ్వు చేసిన అప్పు పూడ్చుకుంటూ వడ్డీ కడతా సంక్షేమాన్ని చేస్తున్నాం మేము. ఈరోజు ఈ రాష్ట్రంలో రెచ్చగొడుతున్నావు, ప్రజల్ని నరికేయాలని చూస్తున్నారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన మీకు ఇది ఎలా కనిపిస్తుందో మాకు అర్థం కావటంలా. ఇలాంటి పిచ్చి పనులు మానుకోండి. శాశ్వతంగా మిమ్మల్ని ప్రజలు బంగాళాఖాతంలో కలిపేస్తున్న విషయాన్ని మీరు గమనించుకోమని తెలియజేస్తాం.